అందరికీ నమస్తేనల్లా. తెలంగాణ ప్రజల పరిస్థితి ఎట్లుందంటే, ఈ ప్రభుత్వం ఉంటేంది పోతేంది, ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి పాలన కంటే రాష్ట్రంలో రాష్ట్రపతి నా పాలన నయం ఉండే అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా ఎంత దుర్భరమైన పరిస్థితులను నిలదీస్తా ఉన్నది రైతాంగం అంటే అంత దుర్భరమైన పరిస్థితులను నిలదీస్తా ఉన్నారు. ఏ వర్గం ప్రజలల్లా ఇలా రేవంత్ రెడ్డి పాలనలో సుఖశాంతులతోని సుభిక్షంగా ఉంటున్నది? ఎవరన్నా ఉంటున్నారా? ఏ వర్గం ప్రజలన్నా? మహిళలు రోడ్లెక్కుతలేరా? గవర్నమెంట్ ఉద్యోగులు రోడ్లెక్కుతలేరా? ప్రభుత్వ ఉద్యోగులు రోడ్లెక్కుతలేరా? కాంట్రాక్టర్లు రోడ్లెక్కుతలేరా? అంగన్వాడీ టీచర్లు రోడ్లెక్కుతలేరా? ఆశా వర్కర్లు రోడ్డెక్కుతలేరా? రైతులు రోడ్లెక్కుతలేరా? నిరుద్యోగులు రోడ్లు ఎక్కుతలేరా? నిరుద్యోగుల ముచ్చటైతే ఇంకా చెప్పవశం లేదుల్లా. ఒక్క పోస్టు 3 నుంచి 5 కోట్లకు అమ్ముకున్నారట. క్రీమీ పోస్టులు ఏవైతే ఉంటాయో గ్రూప్ 1కి సంబంధించినవి ఒక్క పోస్టు 3 నుంచి 5 కోట్ల రూపాయలకు అమ్ముకున్నారట. దాంట్లో ముఖ్యమంత్రి నుంచి మంత్రుల వరకు ఉన్నది హస్తం అని చెప్పేసి. ఎన్ని కోట్ల కుంభకోణం వల్ల ఇది, ఎన్ని వేల కోట్ల కుంభకోణం. ఒక్క పోస్ట్ అమ్ముకున్నారంటే ఏందన్నట్టు? అది గనక నిజమైతే ఒక్క పోస్టు 3 కోట్ల నుంచి 5 కోట్లకు అమ్ముకున్నారట. అది గనక నిజమైతే నిజంగా భయం లేదు కదా, ఎందుకు సిట్టింగ్ జడ్జి పెట్టి విచారణ జరిపిస్తలేరు దీని మీద? అమ్ముకున్నారట నొల్లా గ్రూప్ 1 పోస్టులు. నిరుద్యోగుల ఓట్ల మీద కూడా మీరు అలా అధికారంలోకి వచ్చింది. రైతును రాజును చేస్తా అంటివి, రైతు మంచిగా బతుకుతాడంటివి. కేసీఆర్ 10,000 బిచ్చమేత్తాండు, నేను అధికారంలోకి వస్తా 15,000 రూపాయలు ఎత్తా అంటివి. ఒక విడత కాదు 2 విడతలు ఎగ్గొడితివి, ఆ వేసిన విడత కూడా 12,000 లెక్కగట్టి ఎత్తివి. కేసీఆర్ కూడా 12,000 వేస్తా అన్నారు కదా, ఇలా 15,000 ఆశ చూపెడితిరి, అది ఇడిచిపెట్టుర్రి. కనీసం టయానికి మసాలాలు ఇచ్చిన పాపాన పోతలేదు రాష్ట్ర సర్కార్. ఒక్కొక్క జాగలల్లా కాళ్ళు మొక్కుతాండ్రుల్లా రైతన్నలు, ఆఫీసర్ల కాళ్ళు మొక్కుతా ఉన్నారు. ఏంది రైతులకి గోస, ఏంది రైతులకి బాధ, ఇంత దుర్భరమైన పరిస్థితి ఉండేందుకు ప్రభుత్వం పీక్తేంది సపడేక, ప్రభుత్వం పడిపోతేంది. అన్ని వర్గాల ప్రజలు ఒకతాటి మీదకి వస్తే నేపాల్లో రాజీనామాలు ఏ విధంగానైతే చేసిండ్రో, రాజీనామాలు చేసి ఏ విధంగానైతే పరుగులు పెట్టిండ్రో, మంత్రుల అవినీతి మీద, ప్రభుత్వ అవినీతి మీద ఇలా నేపాల్ యువత మొత్తం తిరుగుబాటు లేవనెత్తిందో, మొత్తం మీద తెలంగాణలో కూడా అటువంటి రోజులు దగ్గర పడతా ఉన్నాయి అని చెప్పేసి అనిపిస్తా ఉన్నదట మేధావులకు, నిపుణులకు. ఈ పరిస్థితులు చూస్తా ఉంటే ఘోరమైన పరిస్థితి ఉన్నదల్లా. రైతులకు టోకెన్లు ఒక జాగాలు ఇస్తాండ్రు, ఆ టోకెన్లు తీసుకుపోయి ఇంకో జాగాలు ఇవ్వాలి, ఆ ఇంకో జాగాలకి వెళ్ళి కొంటపోయి ఇంకో జాగాల పైసలు కట్టాలి, ఆ పైసలు కట్టినాక ఇంకో చిట్టి ఇస్తారు, ఆ చిట్టి కొంటపోయి ఆడ మందు బస్తాలు ఉంటే లైన్లో నిలబడు, లేకపోతే ఇంటికి పోవుడు, మళ్ళీ తెల్లారచ్చే వరకు ఆ చిట్టి చెల్లదని చింపేసుడు, మళ్ళీ లైన్లో నిలబడాలి, మళ్ళీ టోకెన్లు తీసుకోవాలి, మళ్ళీ అందకపోతే మళ్ళీ ఇదే ప్రక్రియ కొనసాగుతూ ఉన్నది రైతులది. సద్దులు కట్టుకొచ్చుకొని కొందరు, తిండి తినక కొందరు సొమ్మసిల్లి కింద పడిపోతా ఉన్నారు లైన్లల్లా.
రైతులు ఇంత పాపం చేసుకున్నారా? ఇలా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చుకొని తెలంగాణ రాష్ట్రంలో మార్పు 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 అంటే ఏ విధమైన మార్పు తెస్తారో, మంచి మార్పు తెస్తారేమో అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఈ మార్పుల అనుభవ గిసువంటి మార్పు తెస్తారని అనుకోలేదు అని చెప్పేసి రైతన్నలు వాపోతా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఇయ్యల్ల యాడ చూసినా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు, యాడ చూసినా రైతులు అరిగోసలు పడతా ఉన్నారు, లైన్లలో నిలబడతారు, ఘోరముల్లా గోసెల్లదిస్తా ఉన్నారు రైతులు. ఇయ్యల్ల పోలీస్ స్టేషన్లలో పెట్టి రైతులకు ఇగో మీరు చూడుండ్రీడా, ఎందుకల్లా ఈ దిక్కుమాల ప్రభుత్వం ఉంటే ఎంత లేకపోతే ఎంత, సిగ్గుతోని తలదించుకోవాలి. అలా అడ్మినిస్ట్రేషన్ మొత్తం ఫెయిల్, అట్టర్ ఫ్లాప్, యాడ చూసినా ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. సిగ్గుతోని తలదించుకోవాలి రైతులకి ఇంత గోస పెడుతున్నందుకు. ఏమంటారు మళ్ళా? వాళ్ళందరూ టైం పాస్కి నిలబడతా ఉన్నారు, వాళ్ళందరూ టైం పాస్ గాళ్ళు. అసలైన రైతులు యూరియా బస్తాలు తీసుకొని పోతా ఉన్నారు, రైతులు గానోళ్ళ లొల్లులు పెడతా ఉన్నారు అని చెప్పేసి మాట్లాడి అసలైన రైతులు ఎవలో అసలైన రైతులు గానోళ్ళు ఎవలో ఇప్పుడు ప్రభుత్వము వాళ్ళని అవమానపరిచినట్టు చేసింది. మీకు అలవాటేమో సారు, ఫ్రీ బస్సు గురించి పేడ ఆర్టిస్టులను పెట్టి తీపిస్తారు కదా, మీకు అలవాటు. కానీ రైతన్నకు అది అలవాటు ఉండదు. అవసరం ఉన్నా లేకపోయినా నేను లొల్లి పెడతా అనడు రైతన్న. నీతిగా నిబద్ధతను మీకంటే నియతగల్ల బతికే బతుకుతాడు రైతన్న, మీకంటే నియతగల్ల బతికే బతుకుతాడు. ఎందుకంటున్నా ఈ మాట చాలా పెద్ద మాట. పేడ ఆర్టిస్టులను నిలబెట్టి బస్ స్టాండ్లల్లో స్క్రిప్ట్ పట్టుకొని ఫ్రీ బస్సు గురించి చెప్పిపించడని అనుకున్నారా? కాదు కదా. ఇక్కడి నుంచి రావాలి, దిల్సే రావాలి మాటలు. అట్లా వస్తున్నాయే ఇప్పుడు రైతాంగం నుంచి వస్తున్న మాటలన్నీ, అట్లా పెడుతున్నాయే మీకు ఆశీర్వాదాలన్నీ, అట్లా తిడుతున్నాయే మీకు అన్నీ. ఇంత మంచి ఆశీర్వాదాలు ఈ విధంగా ఎవరిని ఏ ప్రభుత్వాన్ని కూడా ఆశీర్వదించరు జనాలు. ఆవేదనతో కూడిన బూతుల వర్షం కురిపిస్తా ఉన్నారు మీ మీద. అందుకే సిగ్గుతోని తలదించుకోవాలి సార్వార్లు. ఇటువంటి మాటలు మాట్లాడంగా కూడా మీరు వాళ్ళని ఏమంటా ఉన్నారంటే రైతులు గారు అని చెప్పేసి బాధ పెడతా ఉన్నారు కదా. అదేమన్నా సాయిలో పోసుకునే చక్కెర మేడం? రైతులకు యూరియా దొరుకుతలేదు అని మేము లైన్లలో నిలబడితే మమ్మల్ని రైతులు కాదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అవి ఏమైనా బుక్కుటానికి పని చేస్తా? అది ఇంకో 10 రోజులు అయితే యూరియా బస్తాలు ఇవ్వకపోతే ఇచ్చినా ఒకటే ఇయ్యకున్నా ఒకటే, పంట మొత్తం మట్టిపాలే అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇగో కామారెడ్డి జిల్లా బీబీపేటలో రైతులను పోలీస్ స్టేషన్లో పెట్టి పోలీస్ స్టేషన్ దగ్గర టోకెన్లు ఇస్తా ఉన్నారు. పోయిన 10 ఏళ్ళు ఎందుకు రాలే ఈ టోకెన్ వ్యవస్థ? చూడు ఈ వీడియో.
పరుగులు పరుగులు తీసుకుంటూ వస్తుర్రు రైతులు. ఇగో పోలీస్ స్టేషన్లో కూర్చోబెడుతుర్రు వాళ్ళనాడ. వాళ్ళు ఖైదీలా, వాళ్ళు దొంగతనం చేసిండ్రా, లేకపోతే మీ లెక్క అవినీతి చేసిండ్రా? వాళ్ళు అమ్ముకుంటున్నారా పోస్టులు ఏమన్నా? రైతులకు పోవాల్సిన పక్కదోవ పట్టిస్తుర్రా ఏమన్నా? కాదు కదా. ఇగో రైతులను ఇక్కడ నిలబెట్టి పోలీస్ స్టేషన్ కాడ కూర్చోబెట్టి లైన్లల్లా ఇగో టోకెన్లు పంచుతా ఉన్నారట. అయితే ఏమైంది, ఈ కామారెడ్డి జిల్లా బీబీపేట మండల కేంద్రంలోని సొసైటీ వద్దకు యూరియా కోసం భారీగా తరలి వచ్చిర్రు రైతులు. 600 బస్తాలు వచ్చినాయట ఖాళీ. ఈ 600 వచ్చినాయేమో 600, రైతులేమో 2000 మీదనే ఉండొచ్చు నాకు తెలిసాడ. కనబడతా అంతమంది రైతులు. వచ్చినాయి 1200, 600 బస్తాలు. వచ్చిన రైతులు 2000 మీద. ఎవరికి పంపిణీ చేయాలనో ఏం కథనో తెలియక సొసైటీ సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు చేతులు లావట్టేసిండ్రు. ఏం చేయాలనో అర్థం కాక పోలీస్ స్టేషన్ కాడికి తీసుకొచ్చి టోకెన్లు పంచుతా ఉన్నారట. పోలీసులకు రైతులకు మధ్య వాగ్వాదం నెలకొన్నది ఈ పరిస్థితి. జర ఎక్కువ తక్కువ ఏమన్నా రైతులకు ఆవేదన వ్యక్తం చేసి రైతులు ఏమన్నా మాట్లాడే వరకు లాఠీ చార్జ్ చేస్తారు, వాళ్ళను కొడతారు, వాళ్ళని ఇబ్బంది పెడతారు, ఎక్కువ మాట్లాడితే కేసులు పెడతారు. పోలీస్ స్టేషన్లో పాలు చేస్తున్నారు కదా సారు రైతులను. ఎందుకు సార్ మీరు ఉండేందుకు లేకెందుకు?